మేము ఏం చేస్తామండి మాకు పేపర్లలో ఏదంటే రాస్తా ఉంటారు దాన్ని ప్రతిదాన్ని మేము ఖండించాలంటే దాన్ని స్పందించాలంటే చేయలేదు పేపర్లో రాసిన దాన్ని అబద్ధాలండి వాళ్ళు ఇష్టాలు సారగా రాసుకుంటారు ఎప్పుడు జరిగిందని అన్నారు ఖండించలేదు దాన్ని అంటే నిజం లేదు కాబట్టి నేను ఖండించలేదు రూపాయి లేదు ఆయన ఎప్పుడు డబ్బులు అడిగింది లేదు అర్థమైందా ఈ పేపర్ అంతా ఊరికి అనవసరంగా చేసి మా అడ్మినిస్ట్రేషన్ ఇబ్బంది పెడతా ఉన్నారు మమ్మల్ని చేసుకునింది ప్రజానాయకుడిగా ఆయన ఎమ్మెల్యే గారు పిలిస్తే మేము పోవాల్సి ఉంటుంది అక్కడ ఎవరైనా పబ్లిక్ సమస్యలు ఏమైనా చెప్పినప్పుడు సార్ మాకు ఫార్వర్డ్ చేస్తారు వాటిని మేము తీర్చగలిగే చేయగలం సార్ అని చెప్తాము అయితే చేయలేదు సార్ అని చెప్తాము అంతవరకే కానీ ఇక ఏ విధంగా కూడా మేము ఏ ఇన్వాల్వ్మెంట్ లేదు మేము ఆ సార్కి డబ్బులు ఇచ్చినది లేదు ఇట్లాంటి అసత్యమైనవి కానీ నెక్స్ట్ గానే వస్తే ఆ పేపర్ల మీద డికొన్స్ కూడా వేస్తాను చెప్తాము తెలియజేస్తాను ఏం వాస్తవాన్ని ఆ పేపర్ జ్యోతి పేపర్ వచ్చిన రోజే నేను ఏదో లక్షల కోట్లు తీసుకున్నానని వచ్చినది నేనేం తీసుకున్న లేదు నేను లేదు తర్వాత మళ్ళీ టూ డేస్ తర్వాత ఎమ్మెల్యే గారికి ఆ రోజే నేను ఖండించిన సత్యం లేదు కాబట్టి ఖండించలేదు ఇప్పుడు మా ఉద్యోగం మేము చేసుకుంటా ఉన్నాము కార్ ఉందే ఎమ్మెల్యే గారికి ప్రోటోకాల్ మేము పోవాలి ఆయన ప్రజా నాయకుడు కాబట్టి ఆయన ఏదైనా పబ్లిక్ వెళ్తారు ఎమ్మెల్యే గారి దగ్గర కూడా ఏదైనా ప్రాబ్లం వచ్చినా అట్లనే ఈ రోజు కూడా పిలిచినారు పోయినా అమ్ముకుంటున్నారు సార్ ఏదో ప్రాబ్లం చెప్పినారు హౌస్ వైఫ్ అంటే ఇప్పుడు లేదు ఆప్షన్ వస్తుంది ఆప్షన్ వచ్చిన తర్వాత చేస్తాం అనుకుంటున్నాము ఇప్పుడు చేసినాం అంతే అంతకు ఎమ్మెల్యే గారి కానీ మాకు కానీ ఎలాంటి విభేదాలు లేవు లేదండి బాబు ఎవరు క్లియర్ చేసిన సంవత్సరంలో మేము దీని రాజకీయాలు ఎప్పుడు పోవు మా ఉద్యోగం మేము చేసుకుంటా మా పేపర్ నుంచి వచ్చిన దాని నుంచి కూడా మా ఉద్యోగం మేము చేసుకుంటాం సార్ ఎప్పుడు రెవెన్యూ చదువు వచ్చినప్పుడు చెప్తున్నారు అన్ని చేస్తున్నారు ఇప్పుడు ఎనిమిది రెవెన్యూ చదువుతాయి తాగుతున్నది ఇవన్నీ అర్థం తీసుకొని తర్వాత కూడా అట్లా ఈ ఈరోజు కూడా మార్నింగ్ టీ జనరేషన్స్ అంటే కూడా తొందరగా రమ్మన్నారా తీసి చెప్పి వచ్చినామంత హౌసేజ్ కానీ అంటే నెక్స్ట్ మంత్ ఇంకా దాన్ని చేస్తామని అపరేషన్ తీసుకొచ్చినాము వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది అదే వాళ్ళు కూడా సరే మేడం అప్పుడు వచ్చి ఇచ్చినప్పుడు ఉంది అని చెప్పినారు అక్కడే అంటే ఇంకేమికి సరే నాకు ఉద్యోగం కరెక్ట్గా ఉంటే ఉద్యోగం చేస్తాం ఏమన్నా మా దగ్గరికి వచ్చినా కూడా కరెక్ట్ ఉంటే చేస్తాం కరెక్ట్ లెక్క దగ్గరికి వెళ్ళేస్తాం అంతేం చేయాలి మేము ఎవరికి డబ్బులు ఇచ్చింది ఏం